లో ఉన్నటువంటి ఇక్కడ వృద్ధులు ఈరోజు సత్సంగం చేసుకున్నాం. పగలు రాత్రి తేడా ఏమీ లేదు. పట్టపగలైనా అర్ధరాత్రి అయినా కథ అంతే, మార్పు లేదు. ఇదే జీవితం. మరి బతికినన్ని రోజులు, ఊపిరి ఉన్నన్ని రోజులు బతకవలసిందే, అది తప్పదు. ఆత్మహత్య మహాపాపము అని చెప్తూ ఉంటారు. మరి చావడానికి కూడా ధైర్యం కావాలంటారు, కానీ బ్రతకడానికి ఇంకా ఎక్కువ కావాలి. మనిషి జీవితం ఎందుకింత దుర్భరంగా కష్టభూయిష్టంగా మారుతున్నది అంటే ఒకటే కారణం, సంస్కారము, సభ్యత, సంస్కృతి లేకపోవడం, నేర్పకపోవడం, నేర్పినప్పటికీ అవి నిలుపుకోకపోవడం. వృద్ధాశ్రమాలని ప్రత్యేకంగా మన దేశంలో ఉండేవి కాదు. వానప్రస్థ ఆశ్రమం అని ఉండేవి. వానప్రస్థ ఆశ్రమంలో మీలాగా పెద్ద వయసు వాళ్ళు వాళ్ళ ఇష్టంతో వెళ్ళి తపస్సు చేసుకునేవాళ్ళు. ఎక్కువ పురుషులే ఉండేవాళ్ళు, మహిళలు ఏమీ వెళ్ళేవాళ్ళు కాదు. మరి ఇక్కడ మహిళలే ఎక్కువ మంది కనబడుతున్నారు. ఎందుకంటే రకరకాల పరిస్థితులు. దీన్ని వానప్రస్థ ఆశ్రమం అనలేము, ఇది వృద్ధాశ్రమం. వానప్రస్థాశ్రమం అంటే నిత్యము అగ్నిహోత్రం జరుగుతుంది, నిత్యము భజనలు, ఉపదేశాలు, వేదపాఠము జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అవి లేవు. అవి జరిగినా కూర్చునే ఓపిక లేదు, చేసే ఓపిక కూడా లేదు. ఎందుకంటే మరి వృద్ధాప్యం యొక్క ప్రభావం. మరి మొదటి నుంచి ఒక పద్ధతిగా క్రమశిక్షణగా ఉన్న వాళ్లకు కాస్తో కూస్తో ఓపిక, సత్తువ ఉంటుంది. మరి అవి లేకపోతే వృద్ధాప్యము భయంకరంగా మారుతుంది. అనేక ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు చుట్టుముడతాయి, ఒంటరిని చేసి వేధిస్తాయి. మరి ఈ సందర్భంగా చాలా జాగ్రత్త వహించవలసింది ఆరోగ్యం గురించి.
ఇక్కడ మనం ఇప్పటి వరకు అగ్నిహోత్రం చేసాం, నెయ్యి పోసాం, మూలికలు వేసాం, సమిధలు వేసాం, మండుతూ పోయింది. ఇప్పుడు మనం వేస్తే మండుతుందా? ఇప్పుడు ఎందుకంటే బూడిదైపోయింది, కొద్దిగా నిప్పుంది. ఇందులో ఏమైనా వేస్తే సామాగ్రి కానీ మూలికలు ఏమైనా పొడి కానీ వేస్తే మండుతుందా అంటే అది అలాగే పొగ వస్తుంది కానీ మండదు. మనిషి ముసలితనం కూడా అలాగే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నివురుగప్పిన నిప్పులాగా ఉన్నారు. ఇందులో ఏది వేసినా అరగడం కష్టం, పొగ వస్తుంది తప్ప మంట రాదు. అందుకని ఏం చేయాలి మనం అంటే చాలా తక్కువ ఆహారం తీసుకోవాలి. ఎక్కువ ఆహారం తీసుకుంటే అరగదు, గ్యాస్ ట్రబుల్, వాతం అంటారు. తర్వాత అల్సరు, యాసిడిటీ, రకరకాల సమస్యలు. అందుకే వృద్ధాప్యం లోపల తక్కువ ఆహారం తీసుకుంటే అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ ఈ అలవాటు ఉంది కాబట్టి రుచులు రుచిగా తినడం అలవాటు. రుచిగా ఉంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటాం, రుచి లేకపోతే అసలే తినబుద్దే. అందుకని నాలుగు ముద్దలు ఎక్కువ కాదు, ఒక్క ముద్దలో సగం తిన్నా కూడా శరీరము తట్టుకోలేదు. అది తెలుసుకోరన్నమాట. ఈరోజు భలే ఉంది, చట్నీ బాగానే ఉంది, ఇంకేదో బాగుంది, కూర బాగుంది, పప్పుచారు బాగుందని నాలుగు ముద్దలు ఎక్కువ తినేస్తే సమస్యలు ఎక్కువైపోతుంటాయి. నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, తల నొప్పులు, ఇవన్నీ కాకుండా కడుపులో ఉబ్బరం. కాబట్టి నాలుకను అదుపులో పెట్టుకోవాలి తప్పనిసరి. అగ్ని లోపల మనం ఏదేసినా మండిపోతుంది. అగ్ని తగ్గిపోయిన తర్వాత మంట పోయింది, బొగ్గులు లేదా బూడిద ఉంది, అప్పుడు ఏమేస్తే మండుతుంది? ఇది తెలుసుకోవాలి. ఇది అన్నిటికీ పరిష్కారం. చాలామందికి మందులు వాడుతుంటారు, అన్నీ చేస్తుంటారు, కానీ తగ్గవు సమస్యలు. ఏమండి మేము తగ్గు వాడుతూనే ఉన్నాం, ట్యాబ్లెట్లు వాడుతున్నాం, టానిక్ ఉందా, ఏమి తగ్గట్లేదండి అంటారు. తిండి తగ్గించావా అని అడుగుతాం మేము. ఆ తిండి పెద్దగా ఏం తినవండి, కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే అంటారు వాళ్ళు. వాళ్ళ దృష్టిలో అది కొంచెమే, ఆ కొంచెం కూడా పడడం లేదని అర్థం. కాబట్టి మనము గమనించుకొని అరవై ఏండ్లు, డెబ్బై ఏండ్లు, ఎనభై ఏండ్లు వయసు గడిచిన కొద్దీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ నామమాత్రంగా తీసుకుంటే, రాత్రిపూట అయితే నన్ను అడిగితే ఎంత తక్కువ తింటే అంత మంచిది. పగలు ఏమైనా తినాలనిపిస్తే పగలు తినడం ఉత్తమం. రాత్రి అలాగా ఇట్లా తిని తిననట్టుగా తినడం మీరు చెయ్యండి. అలాగా ఎవరైనా సరే ఒక్క వారం, పది రోజులు, ఇరవై రోజుల్లో మెల్లిమెల్లిగా మీ శరీరంలో మార్పు వస్తుంది. మీ సమస్యలు తగ్గుతాయో లేవో చూసుకోండి.
కాబట్టి ఇది నాలుక కట్టడి చెయ్యకుండా ఎన్ని మందులు మింగినా వృద్ధాప్యం లోపల ప్రభావం ఉండదు. మీకు చెప్తున్నాం అంటే మేము మేము ఎప్పుడో మానేసాం. ఒక పూట తినేసి నా రాత్రిపూట నాలుగు కొన్ని పేలాలు మరమరాలు బుక్కుతాం. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం వృద్ధులకు. ఎందుకంటే ఎవ్వరు రారు, ఎవ్వరు ఆదుకోరు, ఎవ్వరు చూడరు. చూసినా ఎంతసేపు చూస్తారండి, ఎన్ని గంటలు పట్టుకొని కూర్చుంటారు? కాబట్టి ఎవరికి వాళ్లే జవాబుదారీ. కాబట్టి చివరి క్షణం దాకా ఒకరి మీద ఆధారపడకుండా సొంతంగా మన పని మనం చేసుకునే స్థితిలో ఉంటే మనం జీవితంలో గెలిచినట్టే. ఎప్పుడైతే మనం మంచం పడతామో, ఒకరి మీద ఆధారపడతామో, ఇక భయంకరమైన పరిస్థితి. దానికంటే ఈ నాలుక కట్టుకున్నది నయం కదా అనిపిస్తుంది. కనుక మగవాళ్ళైతేనేమో చిన్నప్పటి నుంచి ఇక అవి తాగడం, సిగరెట్లు, బీడీలు, మాంసాహారం, ఇంకేమేమో అలవాట్లు ఉంటాయి, గుట్కాలు మట్కాలు. ఆడవాళ్ళు ఇంకా పుణ్యాత్ములు కాబట్టి ఏం అలవాట్లు అవేమి ఉండవు వాళ్ళకి. కాబట్టి ఎంతో కొంత ఓపికతగానే ఉంటారు. చాలామంది చూశాను నేను వృద్ధాశ్రమాల్లో, ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు, మగవాళ్ళు ముగ్గురు నలుగురే ఉంటారు. ఏమిటండి అని అడిగాను నేను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మగవాళ్ళకు అలవాట్లు ఉంటాయండి, ఆశ్రమాల్లో ఉంటే అవి కుదరదు కదా, అందుకని వాళ్ళు ఉండరు, ఉండలేరు, వెళ్ళిపోతూ ఉంటారని చెప్పారు. కాబట్టి చిన్నప్పటి నుంచి మంచి పద్ధతులు అలవాట్లు నేర్చుకున్న వృద్ధులు ఎవరైనా, ఆడైనా మగైనా పెద్ద ఇబ్బంది పడరు. మరి మన తల్లిదండ్రులు మంచి అలవాట్లు నేర్పితే, మరి ఊళ్ళో పనికి వాళ్ళ స్నేహితులు చెడగొడితే అవి పట్టుకొని ఎంతోమంది జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. సరే, అప్పుడేదో అయ్యింది, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, డెబ్బై ఏండ్లు. నిన్న ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళా, ఎనభై ఏడేండ్లట అతడికి, ఎనభై ఏడేండ్లు వచ్చి అడుగుతున్నాడు, స్వామీజీ అందరూ చచ్చిపోయారు, మా ఆవిడ చచ్చిపోయింది, మా పిల్లలు చచ్చిపోయారు, అందరూ చచ్చిపోయారు, నేను ఒక్కడనే ఉన్నాను, నీకు నాకు ఎప్పుడు చావు వస్తుంది అని అడుగుతున్నాడు అతను. అంటే నేను ఒకటే చెప్పాను, బాబు మనిషి ఎప్పుడైనా నేను బతకొద్దు బతకొద్దు అని రోజుకు వంద సార్లు అనుకుంటే దేవుడు కూడా తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి నిరాశ నిస్పృహ అనేది మనిషికి రాకూడదు అసలు. వచ్చింది అంటే ఆపలేం. అంటే దైవ చింతన, ధర్మ చింతన అనేది చాలా ముఖ్యమైనటువంటి.
మన తోడు మన మనస్సు ఉంటుంది. మనస్సులో ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు ఎప్పుడూ కూడా ధార్మికంగా దైవికంగా ఉన్నప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఎవరు ఉన్నా లేకపోయినా మనకు తోడున్నట్టే. కానీ మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలు సుడి తిరుగుతూ ఉంటే మాత్రం నిద్ర పట్టదు, పీడకలు వస్తూ ఉంటాయి, మరి నిమ్మళంగా ఉండలేరు. కాబట్టి చెడు ఆలోచనలన్నీ తొలగించుకోవాలి, ప్రయత్నం చేయాలి ఉంటే, లేకపోతే అదృష్టవంతులే ఇంకా. కనుక ఈ వృద్ధాప్యంలో ప్రధానంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాతము ఎక్కువగా ఉంటుందని చెప్పారు. వాతం అంటే ఏంటి? ఈ కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా కూర్చుంటే లేవలేము, లేస్తే కూర్చోలేము, నొప్పులు అంటారు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు. వీటికి పరిష్కారం ఏమిటి అంటే వాతము కలిగించని ఆహారం. ఆలుగడ్డలు తినకూడదు, ఆ తర్వాత శనగపప్పు తినకూడదు, మినప్పప్పు తినకూడదు, పెసర్లు తినవచ్చు, తర్వాత కందిపప్పు పల్చగా తినవచ్చు, కూరగాయలు ఎక్కువగా తినాలి. మళ్ళీ క్యాబేజీ కూడా వాతం చేస్తుంది. కనుక ఇవన్నీ ఉన్నాయి నియమాలు, కానీ మనకు కుదరాలి, కుదిరితే కదా అన్నీ పాటించేది. కాబట్టి గమనించుకొని జాగ్రత్తగా మెలుగుతూ ఉండాలి. దినదిన గండము నూరేళ్ళ ఆయుష్ అని చెప్తూ ఉంటారు సామెత. అలాగా ఆచి తూచి అడుగులు వేసుకుంటూ జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలి. మన పక్కన ఉండి ఎవ్వరూ సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరు, చెప్పేవాళ్ళు ఉండరు. ఏదో మేము వచ్చాం చెప్తున్నాం, ఒకరి కోసం చెప్పట్లేదు, ఇది అందరి కోసం. కనుక ఆరోగ్యము అతి ముఖ్యమైనటువంటిది. డబ్బుందా లేదా, ఓపికందా లేదా అనే దానికంటే ఆరోగ్యమే ప్రధానము. కాబట్టి దాన్ని ఎలాగా పట్టాలెక్కించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అనేది గమనించుకోవాలి. ఏ పదార్థం తింటే సమస్యలు పెరుగుతున్నాయి, జబ్బులు పెరుగుతున్నాయి, నొప్పులు పెరుగుతున్నాయో గమనించుకొని ఆ పదార్థము తగ్గించుకోవాలి. అదే ముఖ్యంగా చేయవలసింది. కనుక ప్రతిరోజు కూడా ఓపిక ఉన్నవాళ్ళు, సరే ఓపిక ఉన్నా లేకపోయినా మనస్సు అయితే పని చేస్తూనే ఉంటుంది. కోతి మనస్సు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది కదా. బట్ ఆ మనస్సుకు పని చెప్పాలి. ఏమిటి అంటే ఓం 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 అని ఓంకార జపం చేసుకోవాలి మనసులోనే, బయటికి కాదు. లేదంటే గాయత్రి జపము, ఇంకా లేకపోతే ఈ మృత్యుంజయ జపం ఉండనే ఉంది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృత. ఇది మృత్యుంజయ మంత్రం. కాబట్టి ఓ భగవంతుడా, మాకు ఈ బంధనాల నుంచి విముక్తిని ప్రసాదించు. పండిపోయినటువంటి కర్బూజా పండు తనకు తానే తీగ నుండి వేరైనట్లుగా మమ్ములను కూడా మృత్యువు నుంచి వేరు చేయి, అమృతత్వం నుంచి చేయకు అనే ఒక గొప్ప ప్రార్థన ఈ మంత్రంలో ఉంది. కాబట్టి ఈ మంత్ర జపం చేసుకోవాలి. వృద్ధులందరూ తప్పకుండా చేసుకోవాలి. చేసుకోలేము అంటే ఫోన్ ఉంది కదా, ఫోన్లో పెట్టుకొని వినండి. ఫోన్లో పెట్టుకొని విన్నా పర్లేదు. కానీ ఈ మంత్రము అనేది ఒక గొప్ప ఆలంబనం, ఆధారం అన్నమాట. ముసలి వాళ్లకు కర్ర ఆధారం ఉంటుంది, కర్ర పట్టుకొని నడుస్తారు. ఎందుకంటే ఎప్పుడు జారి పడతామో తెలియదు. చాలామంది కర్ర పట్టుకోవడం నామోషి అనుకుంటారు, సిగ్గుపడతారు, కర్ర పట్టుకోవాలా నేను అనుకుంటారు. కానీ ఎక్కడో తపీమని జారి పడతారు. అందుకని కర్ర పట్టుకోవడం తప్పు లేదమ్మా. పూర్వం ప్రతి ఒక్కరూ, ముసలి వాళ్ళు కాదు, వయసు వాళ్ళు కూడా కర్ర పట్టుకొని పొలానికి వెళ్ళేవాళ్ళు. కాబట్టి తప్పు కాదు. కాస్త కూస్త ఓపిక తక్కువ ఉన్న వాళ్ళు కర్ర పట్టుకోండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. ఇక మానసికంగా మృత్యుంజయ మంత్రము అనేది మనకు కర్రలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కర్ర ఒకటి వెంట ఉంచుకోండి. నడుము వంగిపోయిన వాళ్ళు, నడవలేని వాళ్ళు, చాలా మందికి సమస్య బాత్రూంలో జారి పడిపోయి కాలు విరగొట్టుకుంటూ ఉంటారు. చాలా చోట్ల నేను చూస్తూ ఉంటాను పెద్ద వయసు వాళ్ళు. ఎందుకు అంటే బాత్రూమ్ లోపల సబ్బు సబ్బు అంతా సబ్బు నీళ్ళు అక్కడ చిక్కుపోయి ఉంటాయి, మురికి ఉంటుంది అనుకోండి, చూడకుండా దాని మీద కాలు పెట్టామంటే మేమే పడ్డాం రెండు మూడు సార్లు, దేవుని దయ వల్ల ఏం కాలేదనుకోండి. కానీ పెద్ద వయసులో పడిపోతే మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నా పడిపోయారంటే ఇంక ఇంతే సంగతులు. కాబట్టి ప్రతి క్షణము కూడా జాగ్రత్తగా గమనించుకుంటూ అడుగులు వేసుకోవాలి. ఇది మీరంతా చూస్తారు, చిన్న పిల్లలు ఉంటారు, రెండేండ్లు మూడేండ్ల పిల్లలు పాకుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు. వాళ్ళని జాగ్రత్తగా చూస్తుంటారు పెద్దవాళ్ళు, కానీ మనల్ని ఎవరు చూడరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన మీద మనమే జాగ్రత్త పెట్టుకోవాలి. కాబట్టి ఇది చాలా పరీక్షా సమయం అన్నమాట.
కాబట్టి నాకేమైంది, నేను బాగానే ఉన్నా కదా అనుకుంటాం, కానీ ఎప్పుడు ఎవరికి ముడుతుందో తెలియదు. కాబట్టి ఈ వృద్ధాప్యము మరి జాగ్రత్తగా మెలిగితే పర్వాలేదు, అనేక సమస్యలు తగ్గుతాయి. ఆహారంలో మార్పులు చేసుకుంటే తగ్గుతాయి. కనుక మీరందరూ కూడా చక్కగా మరి నియమబద్ధంగా క్రమశిక్షణగా నడుచుకొని మరి మిగిలిన జీవితాన్ని కూడా శాంతిమయంగా సుఖమయంగా చేసుకుంటారని ఆశిస్తున్నా. ప్రతిరోజు కూడా దైవ చింతన తప్పనిసరిగా ఎవరికి వాళ్ళు చేసుకోండి. మీకు అనుకూలంగా ఎవరైనా ఉంటారనుకోండి, ఆ ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకోండి. లేకపోతే ఎవరూ తోడు రాకపోతే ఒంటరిగా చేసుకోండి.
మేము అందరం రెండు గంటలు భజన చేస్తాం స్వామి.
కనుక ఎప్పుడమ్మా?
ప్రొద్దున టిఫిన్ చేయంగానే మా అమ్మ చెప్తుంది, రెండు గంటలు భజన చేస్తాము. ఈ అమ్మ సార్ మీద ఏ వారం దేవుళ్ళు ఉంటే ఆ దైవారం పాటలు పాడుకుంటా చేస్తాం భజనలు.
చాలా సంతోషం అమ్మా, ఏదో మంచి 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 అలవాటు.
భజన చేస్తాం మేము కూడా.
అది కలిసి సామూహికంగా చేసుకోవడం వల్ల కూడా ప్రేరణ అనేది, స్ఫూర్తి అనేది ఉంటుంది.
ఇలా ఇలా బేంచీల దేవుళ్ళు ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, అందరం కూర్చుంటాం. ఆడోళ్ళము మొగోళ్ళు కూర్చుంటారు, చేస్తాం.
ఆహా, సరే, సంతోషం, చాలా సంతోషం అమ్మ. ఒక మంచి సంస్కారం అంటారు ఇదే.
అదే భజన చేస్తాం, రోజు చేస్తాం.
ఊరికే తిని కూర్చుంటే ఏమవుతుందంటే బుర్ర ఏదో పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
గదే గదే.
కాబట్టి పొద్దున రెండు గంటల సేపు సమయం మరి మీరు భజన చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి అమ్మా ఏందమ్మా?
ఏ ఊరు స్వామి?
ఓం శాంతి శాంతి శాంతి.